నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. పహల్గామా ఉగ్రదాడి తర్వాత భారత్ ఆపరేషన్ సింధూర్ని చేసి పాకిస్తాన్లోని పది ఉగ్రస్థావరాల మీద దాడి చేసి వంద మంది ఉగ్రవాదుల చనిపోవడానికి కారణమైన తర్వాత మేరా భారత్ మహాన్ అని భారతదేశంలోని పౌరులే కాదు, చైనా పాక్కి సంబంధించిన వైమానిక రక్షణ వ్యవస్థల గురించి, ముఖ్యంగా మన బ్రహ్మోస్ గురించి, హే చైనా ఏంది, పాకిస్తాన్ ఏంది, టర్కీ ఏంది, ఏదైనా భారతదేశ బ్రహ్మోస్ ముందు దిగదుడిపే అంటూ ప్రపంచ దేశాల్లోని రిటైర్డ్ కల్నల్స్ పొరుగుతూ పొగుడుతూ ఉంటే బా ఎంత గర్వంగా ఉంది తెలుసా ఒక ఇండియన్గా. ఇప్పుడు ఎవరు పొగిడాడక్క ఏమైంది అంటారా? ఆపరేషన్ సింధూర్తో భారత్ పూర్తిగా పాకిస్తాన్పై ఆధిపత్యం చెలాయించిందని యుఎస్ యుద్ధరంగ నిపుణుడు కల్నల్ జాన్ స్పెన్సర్ అన్నారు. భారత్లోని జాతీయ మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ భారతదేశం చేపట్టిన దాడి రక్షణాత్మక ఆధిపత్యాన్ని ప్రదర్శించింది అన్నారు. పాకిస్తాన్లోని ఏ ప్రదేశాన్నైనా ఎప్పుడైనా ఎక్కడైనా ఢీకొనగలమనే సందేశాన్ని ప్రపంచానికి భారత్ ఇచ్చినట్టయిందని వివరించారు. పాకిస్తాన్ ఉపయోగించిన Chinese air defence systems భారతదేశ బ్రహ్మోస్ క్షిపణులను తట్టుకోలేకపోయిందని ఆయన చెప్పారు. పాకిస్తాన్ వ్యాప్తంగా దాడి చేయడంతో పాటు పాకిస్తాన్ డ్రోన్ దాడులు, హైస్పీడ్ క్షిపణులను భారత్ విజయవంతంగా ఎదుర్కొందని, తనను తాను రక్షించుకుందని స్పెన్సర్ తెలియజేశారు. మోడర్న్ వార్ ఇన్స్టిట్యూట్ లో అర్బన్ వార్ఫేర్ స్టడీస్ అధిపతిగా పనిచేస్తున్న స్పెన్సర్ పాకిస్తాన్ ఉపయోగించిన Chinese వైమానిక రక్షణ వ్యవస్థను బ్రహ్మోస్ విజయవంతంగా ఛేదించిందని, ఇది భారత అధునాతన సైనిక సామర్థ్యాలకు నిదర్శనమన్నారు. గత వారం పాకిస్తాన్ భారత సైనిక స్థావరాలను లక్ష్యంగా చేసుకుని దాడులకు పాల్పడగా భారత్ వీటిని సమర్థవంతంగా ఎదుర్కొందని, ఆ తర్వాత శనివారం తెల్లవారుజామున భారత్ బ్రహ్మోస్ క్షిపణులతో పాక్ వైమానిక స్థావరాలపై దాడులు చేసిందని స్పెన్సర్స్ వివరించారు. పదకొండు స్థావరాలను ధ్వంసం చేసిందని, ఆపరేషన్ సింధూర్ పాకిస్తాన్ సైన్యాన్ని తీవ్రంగా దెబ్బతీసిందని, ఈ ఘర్షణల సమయంలో భారత సమాచార వ్యాప్తి ఘర్షణ వ్యాప్తి ఆ వ్యూహాన్ని ప్రశంసిస్తూనే రాబోయే సంవత్సరాలలో సైనిక వ్యూహకర్తలు, విద్యార్థులు ఈ ఆపరేషన్ ని అధ్యయనం చేస్తారని ఆయన చెప్పారు. ఉగ్రవాదంపై పాకిస్తాన్ని ప్రపంచం ఎండగట్టే సమయం ఆసన్నమైందని, పశ్చిమ దేశాలు రెండు నాలుకల విధానాన్ని ఆపాలని కోరారు. సింధు జలాల ఒప్పందాన్ని భారత్ నిలిపివేయడాన్ని స్పెన్సర్స్ గట్టిగా సమర్థించారు. పాకిస్తాన్ ఉగ్రవాదానికి మద్దతు ఇచ్చే విధానంపై పునరాలోచించ పునరాలోచించుకునేలా చేయడంలో ఈ నిర్ణయం సహాయపడుతుందన్నారు. ఏదేమైనా కానీ మన దేశం తీసుకున్న నిర్ణయాన్ని ఈరోజు ప్రపంచ దేశంలోని నిపుణులు పొగుడుతున్నారు అనంటే ప్రపంచ దేశాలన్నిటికీ తల్లి భరతమాత కాబట్టి ఇక్కడ ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు, ఇక్కడ జవాన్లు చూపిస్తున్న ధైర్య సాహసాలు కారణమని చెప్పొచ్చు. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. And షేర్లు చేయడం కూడా మర్చిపోతున్నట్టున్నారు, లైక్ చేయడం కూడా మర్చిపోతున్నట్టున్నారు. సో మంచి కంటెంట్, దేశానికి సంబంధించి ధర్మానికి సంబంధించిన కంటెంట్ని మనం అందిస్తున్నాం కాబట్టి ప్రతి వీడియోని లైక్ చేసి షేర్ చేసి మాకు సపోర్ట్గా నిలవండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి మీ చేయూత చాలా చాలా అవసరం. ఆర్థికంగా చేయూతను అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయాన్ని అందించి ఈ ఛానల్ని నిలబెట్టడానికి పోరాడుతున్న ఒక మధ్యతరగతి అమ్మాయికలకు సహకారాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. ప్రజా సమస్యలను eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.